హాయ్ అండి, welcome to Devi cooking world. మేము ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో అయితే చూడండి. నేను ఎక్కడికి వెళ్తున్నానో చూపిస్తాను. కార్తీక మాసంలో చూడవలసిన గుడి అది pitapuramలో ఉంది. అది మీకు ఎక్కడుందో చూపిస్తాను చూడండి. మేమైతే బండి మీద వెళ్తున్నాము. ఈ రూట్లో బస్సులు వెళ్తాయి, ఆర్టీసీ బస్సులు వెళ్తాయి, అలాగే ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. మీరు దేంట్లోనైనా వెళ్ళవచ్చు. pitapuram అంటే తెలియని వాళ్ళే ఉండరు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచే పోటీ చేశారు కాబట్టి pitapuram అంటే ఇప్పుడు తెలియని వాళ్ళే ఉండరు అనమాట. ఇక్కడ మెయిన్ రోడ్ మీదే ఉంటుంది గుడి, మీకు చూపిస్తాను చూడండి. ఇదే దీన్నే pathagaya అని కూడా అంటారనమాట. కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ అని కూడా అంటారు. గుడికి తిన్నంగానే బయట పాలు అమ్ముతారు, కొబ్బరికాయలు అమ్ముతారు. ఈ కొబ్బరికాయ ఏంటనుకుంటున్నారు, తాడుందని. లోపల దత్తాత్రేయ స్వామి గుడి ఉంటుంది. ఆ గుళ్ళోని మనం ఏదైనా కోరుకుని ఈ కొబ్బరికాయ అయితే కడితే కనుక మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అంటారు. అందుకే ఆ కొబ్బరికాయలు. మీరు చూస్తున్న విగ్రహం గయాసురుడు అనమాట. అతని పేరు మీదకే ఈ గుడికి pathagaya అని పేరు వచ్చింది. ఎటువంటి కోరికైనా సరే ఈ గుడికి అయితే వచ్చి మీరు కొబ్బరికాయ కడితే కనుక మీ కోరిక ఎలాంటిదైనా సరే నెరవేరుతుంది.
ఏ గుళ్ళో కూడా పిండ ప్రదానం అయితే చేయరు. కానీ ఇక్కడ పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి టెంపుల్లో అయితే పిండ ప్రదానం అయితే చేస్తారన్నమాట. పితృదేవతలకు ఇక్కడ పిండ ప్రదానం చేస్తారు. అందుకే దీన్ని రెండవ కాశీ అని కూడా అంటారు. ఆంధ్ర రెండవ కాశీ అంటే పిఠాపురంలో ఉన్న కుక్కుటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ శక్తిపీఠం కూడా ఉంది. లోపల అమ్మవారి గుడి నేను చూపిస్తున్నాను చూసారా, అదే శక్తిపీఠం అన్నమాట. మీరు చూస్తుంది మహానంది, దాని ఎదురుకుంటానే శివుడు అయితే ఉంటారు. అక్కడైతే వీడియో తీయనివ్వలేదు, నేను లాంగ్గానే తీసి చూపిస్తున్నాను మీకు. చూసారా, అదే శివుడు ఉంటారనమాట. ఆ లోపలికి వెళ్ళాలి. దానికి టికెట్ అయితే మనిషికి వచ్చి 20 రూపాయలు. మేము ముగ్గురం కాబట్టి 60 రూపాయలు. అది దేవుడు లోపలికి వెళ్ళి చూడడానికి, అది లేదంటే ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది, అలాగైనా చూడవచ్చు. ఎక్కడ చూసినా శివలింగాలే మీకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. నేను చూపిస్తున్న దత్తాత్రేయ స్వామి టెంపుల్ అయితే మీకు చూపిస్తున్నాను. అదిగో మీకు కనిపిస్తుంది కదా, అదే మీరు అనుకున్న కోరికలు ఇక్కడ కొబ్బరికాయ అయితే కడితే కనుక నెరవేరుతాయి. ఇదే దత్తాత్రేయ స్వామి గుడి. పక్కనే విగ్రహం ఉంటుంది దత్తాత్రేయ స్వామిది. ఈయన పిఠాపురంలోనే జన్మించారంట. చిన్నప్పుడు ఇక్కడే ఉండేవారంట దత్తాత్రేయ స్వామి. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం అయితే జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకును. ఇక్కడ ప్యూరిఫై వాటర్ కూడా ఉంటుంది.